భారత చరిత్రలో రాజ్యాన్ని పాలించిన అరుదైన రాణుల్లో ఒకరు, ధైర్యం, పరాక్రమానికి ప్రతీక కాకతీయ సామ్రాజ్యపు మహారాణి రుద్రమదేవి. ఈమె గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. గణపతి దేవుడు అను రాజుకు కుమారుడు లేరు. కూతురు రుద్రమయే వారసురాలు. చిన్న వయసు నుంచే ఆమెను రాజకుమారుడిలా పెంచి యుద్ధ విద్య, రాజకీయాలు నేర్పించారు. అప్పటిదాకా గణపతి దేవుడు రుద్రమదేవిని ఒక అమ్మాయిలా కాకుండా ఒక అబ్బాయిలా పెంచారు. అది అందరికీ తెలిసింది. రాజ్యంలో కొంతమంది ఆమె పాలనను ప్రశ్నించినా గణపతి దేవుడు అందరి ముందు ప్రకటించారు. తనే నా వారసురాలు, ఇక మీదట పాలకురాలు రుద్రదేవ మహారాజు అని ప్రకటించారు. అభిషేకం అనంతరం రుద్రమదేవి అధికారిక పాలకురాలయ్యింది. రాజ్యం ఎదుగుదలకు నిబద్ధతగా మొదటి అడుగులు వేసింది. కొంతమంది సామంతులు తిరుగుబాటు చేశారు. శత్రువులు దాడి చేశారు. కానీ రుద్రమదేవి వెనుకడుగు వేయలేదు. స్వయంగా యుద్ధరంగంలోకి దిగి శత్రువులను ఓడించింది. ఆమె కేవలం రాణి కాదు, రణరంగ రుద్రమ్మ. ధైర్యంగా సైన్యాన్ని నాయకత్వం వహించి కాకతీయ గడ్డను రక్షించింది. రుద్రమదేవి మంచి పాలనకు ప్రసిద్ధి. పన్నుల సంస్కరణలు, భూ సంస్కరణలు, చెరువుల నిర్మాణం, వరంగల్ కోట అభివృద్ధి, ప్రజల సంక్షేమమే ఆమె లక్ష్యం. రుద్రమదేవికి రాజకుమారుడి వీరభద్రునితో వివాహమైంది. కానీ రాజ్యం, ప్రజల కోసం ఆమె చేసిన త్యాగాలు అపారమైనవి. ఉపాధి అనే తిరుగుబాటుదారు పెద్ద యుద్ధానికి కారకుడు. రుద్రమదేవి యుద్ధంలో అమరులయ్యారని చరిత్ర చెబుతుంది. ఆమె మరణం రాజ్యానికి తీరని లోటు. ఎన్ని దశాబ్దాలు గడిచినా రుద్రమదేవి మన చరిత్రలో శాశ్వత స్ఫూర్తి. సహాయం అంటే రుద్రమదేవి, శక్తి అంటే రుద్రమదేవి.
జై హింద్.